8 గంటల పనిదినం కోసం 1886 మే 1వ తారీఖున జరిగిన పోరాటంలో సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అమలవుతుంటే, మరొక పక్క బీజేపీ 4 కోడ్లు తెచ్చి పని గంటలు పెంచాలని ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే బీజేపీ దారిలో నడుస్తూ, వాస్తవానికి ఏంటిదంటే బీజేపీ తన రాష్ట్రాలలో అధికారం ఉన్నటువంటి రాష్ట్రాలలో ఈ జీవోను అమలు చేయడం లేదు, 8 గంటల పని దినం కొనసాగిస్తుంది. కానీ ఇక్కడ కర్ణాటక తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పని గంటల్ని పెంచుతూ 10 గంటలు పనిచేయాలనేటువంటి జీవోను విడుదల చేయడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాం. ఎందుకంటే ఇది ఎక్కడ కూడా ఈ జీవోకు సంబంధించినటువంటి చట్టబద్ధత లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే 10 గంటలు అయితే పనిచేస్తే 2 రోజులు సెలవు ఇవ్వాలి. ఆదివారం శనివారం 2 రోజులు సెలవు ఇచ్చేటట్టుంటే 10 గంటలు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కానీ దాన్ని ఏం చేయకుండా 10 గంటలు పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో అదనంగా కూడా ఒకవేళ భోజనం చేసినా రెస్ట్ తీసుకున్నా మళ్ళీ అదనంగా పనిచేయాలనేటువంటి నిబంధన పెట్టి ఉంటారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అన్ని కార్మిక సంఘాల తరఫున రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేస్తూ హైదరాబాదులో ఆర్టీసీ ఎక్స్ రోడ్లో నిరసన కార్యక్రమం చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్, లేబర్ కమిషనర్ గారికి మెమోరాండం సబ్మిట్ చేసి ఆ యొక్క జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేయబోతున్నాం. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా మీరందరూ కూడా ఈ యొక్క పోరాటంలో ఉద్యమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం.